నమస్కారం, నేను Sahasra, welcome to our channel. Y C P అధినేత జగన్కు విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి బినామీగా వ్యవహరిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది, అసలు ఆయన ఎందుకు బినామీగా ఉన్నారు అనే అంశాల మీద పూర్తి వివరాలు తెలుసుకునేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. ఆవిడని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, విశాఖ శారదా పీఠాధిపతి అయినటువంటి స్వరూపానందేంద్ర సరస్వతి గారు ఉన్నారు కదా, ఆయన ఇంతకుముందు కొన్ని భూములు ఏదో పూజకు భూములు ఇస్తున్నారు, దాదాపు పదిహేను వేల ఎకరాల భూములు జగన్ వాళ్ళకి ఇచ్చారనేసి అప్పుడు వార్తల్లో మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఈయన ఆస్తులకు వాళ్ళు బినామీలుగా ఉన్నారని వార్తలు వస్తున్నాయి. అంటే ఈయన భూములు ఇచ్చారు, మళ్ళీ ఆ భూములకి ఈయన బినామీలుగా ఉన్నారు. అంటే ఏంటి కథ, అర్థం కాలేదు నాకు అసలు.
ఇప్పుడు మీరు అన్నదానికి యాక్చువల్గా ఈ విషయం మీద ఎవరు బయటకు తీసుకొచ్చారంటే దీన్ని ఏపీ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు, తర్వాత ఆనందాశ్రమం అధ్యక్షుడు శ్రీనివాసానంద గారు ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చారు. ఆయన ఏమంటారంటే జగన్ బినామీ ఈయన స్వరూపానందేంద్ర స్వామి, వారికి గతంలో ఇక్కడ భీమిలి దగ్గర కొండవలస కొండ మీద ఇదేంటి ఒక రెండు నెంబర్లు చెప్పాడు ఆయన, one nought two one nought three అని. ఆ నెంబర్స్ దగ్గర ఏడు పాయింట్ నలభై ఆరు ఒకటి, ఏడు పాయింట్ అరవై నాలుగు ఎకరాల భూమిని పదిహేను లక్షలకి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు. దాని విలువ రెండు వందల యాభై కోట్లు, చాలా చీప్గా ఇచ్చారు. దాన్ని వెనక్కి తీసుకోమని ప్రభుత్వాన్ని కోరుతున్నారు ఆయన, ప్రస్తుత ప్రభుత్వాన్ని.
ఎకరం రెండున్నర కోట్లు లేదా మొత్తం రెండున్నర కోట్లు?
మొత్తం అంటే ఇంచుమించు పదిహేను ఎకరాలు అనుకోండి, పదిహేను ఎకరాలకి పదిహేను లక్షలకి కట్టబెట్టారు అప్పుడు. కానీ దాని యాక్చువల్ విలువ ఇవాళ మార్కెట్ విలువ రెండు వందల యాభై కోట్లు ఉంటుందట.
ఎకరం ఒక అప్పుడు ఎకరం మనకి రెండున్నర కోట్ల వరకు పలుకుతుంది.
ఉండొచ్చు, అందాజ అందాజా ఎంతైనా ఉండొచ్చు. సో ఆ రకంగా ఆయన చెప్తున్నది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఆయన అనేది ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అసలు ఈ స్వరూపానంద ఎవరైతే ఉన్నారో వీరు జగన్మోహన్ రెడ్డికి బినామీ, ఆయన ఆస్తులకి ఈయన బినామీ అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. అయితే మీరు గమనించినట్లయితే రెండు వేల పంతొమ్మిదికి ముందే జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావటానికి ఈ స్వరూపానందేంద్ర స్వామి రాజశ్యామల యాగం చేశారు.
అవును,
ఆ తర్వాత అంటే ఈ హిందువుల ఓట్లు మలుచుకోవటానికో లేకపోతే ఒక సానుభూతి తెచ్చుకోవటానికో ఆయన హిందువుగా మార్చినట్టుగా కూడా మనం చూసాం. గోదావరిలోనే ఎక్కడో ముంచి ఆయన్ని, ఆయనకెంత పూజలు చేయించి ఆయన హిందువుగా మార్చాడు ఆయన. సో దీని మీద ఇటీవల కాలంలో ఓడిపోయాక ఒక పాస్టర్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆయన క్రిస్టియానిటీని మోసం చేశారు, అందుకోసం ఆయన ఓడిపోయారు అన్నట్టుగా. అంటే ఇవన్నీ వస్తాయిలేండి, సహజం అవన్నీ కూడా. కాకపోతే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే అసలు సాధువులకి అనుకున్నాక సాధువు అంటే ఎవరు, అన్నీ వదిలిపెట్టేసి వాళ్ళు ఒక ఆధ్యాత్మిక ధోరణికి వెళ్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి అసలు రాజకీయ నాయకులతో సంబంధం ఏంటి? ఎందుకు డబ్బులు తీసుకునే ఏంటి? ఇప్పుడు అక్కడెక్కడో ఆశ్రమం కట్టుకోవడానికి అన్ని ఎకరాలు అవసరమా? ఇవన్నీ కూడా ప్రశ్నలు వస్తాయి కదా. ఇప్పుడు ఈ పూజలన్నింటికి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయి? ఇంకో విషయం ఏమన్నారంటే ఆయన ఆ శ్రీనివాసానంద్ అన్న ఆయన ఈయన రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన ఆస్తులు అంటే ఆయన దగ్గర ఉన్న డిపాజిట్స్ ఒకటి పాయింట్ నాలుగు కోట్లు అయితే ఈరోజు అది నలభై ఆరు పాయింట్ ఎంతో అన్ని కోట్లకి చేరింది. ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులని? అంటే ఇవన్నీ పూజలు ఇవన్నీ చేయించడంలో డబ్బులు వచ్చాయా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇచ్చాడు అనే ఒక ప్రశ్న అనమాట. ఇది కాకుండా అసలు జగన్మోహన్ రెడ్డి బినామీలన్నీ అంటే అతని ఉండే ఆస్తుల్లో ఎంతో కొంత ఈయన దగ్గర దాచాడు ఈయన ఆశ్రమంలో, అందుకే ఈయన దగ్గరికి వస్తాడు అని కూడా ఆయన ఆరోపిస్తున్నారు. కాబట్టి ఇందులో నిజానిజాలు ఎలా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ రకంగా భూములు ఇవ్వడం మాత్రం తప్పు. ఎందుకు చెప్తున్నామంటే అసలు మీరు గతంలో మీరు చూసుకుంటే రాజుల కాలంలో ఉండేది ఇలాంటి సంప్రదాయం, అంటే పురోహితులు వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళంతా కూడా ఒక క్రమశిక్షణతో ఉండేవాళ్ళు, ఒక పద్ధతికి వాళ్ళు లోబడి వాళ్ళు ఇచ్చే వాళ్ళ సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు తప్ప ఈ రకంగా ఆస్తులు సంపాదించింది ఎవరు లేరు. ఇప్పుడు అలా కాకుండా అవసరాలకి పూజలు చేయటం, అవసరాలకి స్వాముల్ని వీళ్ళు నమ్ముకోవటం, అంటే ఒక ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వెళ్తుంది. అంటే వీళ్ళకేమో పదవి కావాలి, వాళ్ళకేమో పేరు డబ్బు కావాలి, ఈ రకంగా సాగుతోంది. ఇప్పుడు ఒకసారి ఒక రాజకీయ నాయకుడు ఒక సన్యాసి గారి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, నెక్స్ట్ ఏమవుతుంది, వాళ్ళ పరపతి పెరిగిపోతుంది. మీరు చూసారంటే ఈ స్వరూపానందేంద్ర స్వామి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళొచ్చాక you can't believe ministers వెళ్ళటం మొదలుపెట్టారు, అయితే పదవులు కావాల్సిన వాళ్ళు వెళ్ళారు. రాజకీయ నాయకులే కాకుండా ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రతి ఒక్కళ్ళు అంటే ప్రమోషన్ కావాలన్నా, లేదు ఏదైనా జగన్మోహన్ రెడ్డితో పనులు అవ్వాలన్నా బిజినెస్ పర్సన్స్ కూడా.
అంటే ఇప్పుడు వాళ్ళతో పూజలు చేయించుకోవడానికి వెళ్ళినట్ట, లేకపోతే ఈయన త్రూ జగన్మోహన్ రెడ్డిని కలవడానికి, అంటే ఎట్లా తీసుకోవాలి?
ఇప్పుడు అవసరానికి పూజలు చేయించుకుని ఉండొచ్చు, దానికంటే ముఖ్యం రికమెండేషన్ కోసం. అంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి మాకు ఆ బిజినెస్ కావాలి, లేదా కాంట్రాక్ట్ కావాలి, కాంట్రాక్టర్స్ కూడా వెళ్ళారు అట్లా మనకి బోల్డ్ న్యూస్లు వచ్చాయి అప్పుడు. అంటే వీళ్ళు ఒకసారి పరపతి పెంచుకున్నాక అవును ఇప్పుడు ఈ పని చేయటానికి వీళ్ళు ఏమైనా తీసుకోవచ్చు కదా, మనకు తెలియదు. ఇప్పుడు ఈ వచ్చిన వాళ్ళ దగ్గర మీ పని చేయిస్తాను, ఇంత అమౌంట్ కట్టండి అనో, లేకపోతే మాకు ఇది కావాలనో ఈ ఫేవర్ కావాలనో ఆయన కూడా అడుగుతారు కదా. ఇవన్నీ ఊరికే ఎవరు చేయరు కదా, ఎక్కడో కొంతమంది ఉంటారు అలాగా. అంటే అందరూ ఇలా ఉండరు, అందరూ అలా ఉండరు, రెండు రకాలు ఉంటారు. కాబట్టి ఈ స్వామీజీల వల్ల జరుగుతున్న నష్టం ఉంది, లాభం ఉంది. ఇప్పుడు స్వామీజీ పని ఏంటి? నువ్వు సాధారణ మానవులకి అంటే ఒక సగటు మనిషికి మీరు ఒక మంచి ఉద్బోధ చేయాలి, ఒక మంచి బోధ చేయాలి, అంతే తప్ప మీరు ఆస్తులు పెంచుకుంటూ రాజకీయాలు పోషిస్తూ లేకపోతే ఇట్లాగా మీడియేటర్గా వ్యవహరిస్తూ, అంటే లయేజన్ ఆఫీసర్ లాగా, ఇది అవసరమా ఇది? కానీ ఇప్పుడు ఇప్పుడు కొంతమంది ఇలా ఉన్నారు. మీకు గుర్తుందో లేదో, పివి నరసింహారావు గారి టైంలో చంద్రస్వామి అని ఒక ఆయన ఇలాగే ఉండేవాడు. పెద్ద బొట్టు పెట్టుకుని ఒక పొన్నుకర్ర పట్టుకుని ఉంటాడు ఆయన. సో ఆయనకి చాలా పరపతి ఉండేది అప్పుడు. ఆయన డైరెక్ట్ పివి నరసింహారావు గారి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండేదంటారు. ఆయనతో కూడా చాలామంది పనులు చేయించుకున్నారు. అట్లా కొంత కొంతమంది ఉంటారు ఒక్కొక్క కాలంలో. కొంతమందికి ఫకీర్ బాబాలు ఉంటారు,
ఇట్లా అంటే స్వామీజీలని అడ్డం పెట్టుకొని కూడా బిజినెస్ చేస్తూ ఉండొచ్చు.
చేస్తారు. ఇప్పుడు నీకు ముస్లిం బాబాలు ఉంటారు చూడండి, ఫకీర్ బాబా అంటారు. అట్లాగే ఎవరికి ఉండేవాళ్ళు అంటే చెన్నారెడ్డి గారికి ఉండేవాళ్ళు. చెన్నారెడ్డి గారి చేతిలో ఒక పొన్ను కర్ర ఉంటుంది. మీకు ఐడియా ఉందా? మీరు ఎప్పుడైనా ఆయన చూసారా? పొన్ను కర్ర అంటే ఇటు ఇటు వెండితో కానీ బంగారంతో కానీ ఈ కొసల పక్కన పొన్నుతో, అంటే పొన్ను అంటే యాక్చువల్గా బంగారం అని, పొన్ను కర్ర అంటే పొన్ను అనేది మళ్ళీ తమిళ పదం.
కొన్ని అంటే బంగారం.
ఆ బంగారం ఇటు ఇటు చేసి ఉంటుంది ఆ కర్రకి, అది ఇట్లా వస్తుందన్నమాట. మరి అందులో చాకు కత్తి ఉంటుందంటారు, అదేదో ఒక వాళ్ళు ఏదో మంత్రించి ఇచ్చారంటారు, రకరకాలన్నమాట. అది మీరు నేను చూసింది మన చెన్నారెడ్డి గారి దగ్గర.
ఓకే.
నాకంటే వారితో పరిచయం ఉండేది. వాళ్ళు గవర్నర్, ఆయన గవర్నర్గా చేశారు మద్రాసులో కూడా. ఇక్కడ చీఫ్ మినిస్టర్గా చేశారు, మంత్రిగా చేశారు, మద్రాస్ తమిళనాడుకైనా గవర్నర్గా కూడా చేశారు. సో ఆయన దగ్గర ఉండేది. అట్లా ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా నమ్మకాలు. ఇప్పుడు మనకు ఒక బాబా మీద నమ్మకం కుదిరింది అనుకోండి, మనం రెగ్యులర్ వెళ్తాం, తాయెత్తు కట్టించుకోవటము, ఒక విభూతి పెట్టించుకోవటము, ఏదో సంథింగ్, అది ఒక నమ్మకం మనిషికి. అంటే ఒక బలహీనత కావచ్చు, నమ్మకం అంటే బలహీనత కూడా కావచ్చు, మనకు తెలియదు. సో ఆ రకంగా జరుగుతున్నాయి అన్నమాట. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఈ స్వరూపానందేంద్ర స్వామి ఈరోజు వార్తల్లో నిలిచాడు. ఆయన ఒక సాధారణ సాధువు కాస్త ఈరోజు ఒక రాజకీయ సాధువు అయిపోయి ఇంత ఆస్తులు సంపాదించుకున్నాడు. సో దీని మీద ఎంక్వైరీ జరగాలి. ప్రస్తుత ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ఏదైతే ఉందో తప్పకుండా దీని మీద దృష్టి పెట్టాలి, తిరిగి స్వాధీనం చేసుకోవాలి.
ఈ భూములన్నీ కూడా తిరిగి స్వాధీనపరచుకునే అవసరం.
నేను ప్రభుత్వ భూములు, అది ప్రజల ఆస్తి, ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఆ భూములంతా కూడా వెనక్కి తీసుకోవాలి.
Thank you.
నమస్తే.